హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీకు ఇష్టమైన వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ మనసులో మీకు నచ్చిన వ్యక్తి నేమ్ అనుకోండి అండ్ వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాము. సో మీకు ఇష్టమైన వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు నెక్స్ట్ మీ విషయంలో ఏం చేస్తారు, ఏం యాక్షన్ తీసుకుంటారు అనేది చూద్దాము. సో మీరు సపరేషన్లో ఉంటే మళ్ళీ కలుస్తారా లేదా, అంటే మీ పర్సన్ మౌనంగా మాట్లాడకుండా ఉంటే మళ్ళీ బాగా మాట్లాడతారా లేదా, అంటే అసలు మీ రిలేషన్ ఫ్యూచర్ స్టెప్ ఎలా ఉంటుంది అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, separation, no contact, blocked situation అయినా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని, మీకు ఇష్టమైన వ్యక్తి నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని ఈ వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ ఇష్టపడే వాళ్ళ persons current feelings and next action. ఓ మీ పర్సన్కి చాలా చాలా ఈగో అండి. ఈగోతోనే వాళ్ళు పుట్టారేమో, లేకపోతే ముందు ఈగో పుట్టి తర్వాత వాళ్ళు పుట్టుంటారు. సో ఎందుకంటే ఈ పర్సన్ ప్రతిదీ టైం టైం చూసుకొని చేస్తారు. అంటే ప్రతిదీ కూడా ఆ టైం బట్టి జరగాలి, ఆ టైం దాకా వెయిట్ చేయాలి. సో సిస్టమేటిక్గా ఉంటారు. ఆ టైం వచ్చినప్పుడు చూద్దాంలే అనే టైప్ అన్నమాట. కొద్దిగా ఏదన్నా చేయాలి అంటే ఆ టైం తీసుకుంటారు. ఎందుకు అంటే ఎలా ఏ ఏ టైంలో పడితే అలా అంటే రష్గా ఏదైనా సరే చేయడం వాళ్ళకి ఇష్టం లేదు. నిదానంగా ఆలోచించి ప్లాన్ చేసి మాట్లాడాలన్నా కలవాలన్నా ఒక టైం చూసుకుంటారు. అలాంటి పర్సన్ అనమాట ఈ పర్సన్. కొంచెం టైం గురించి చూస్తున్నారు. అంటే ఈ పర్సన్ బేసిక్గా చాలా ఈగోతో, యాటిట్యూడ్తో ఉంటారు. ఆ సిచ్యువేషన్ కరెక్ట్గా లేనప్పుడు ఇప్పుడు కాదులే తర్వాత చూద్దాం అనే టైప్ అనమాట. ఆ టైంలో అప్పుడు చూద్దాము. ఎక్కువగా డౌట్లు, భయాలు కూడా ఉంటుంటాయి ఈ పర్సన్కి. అంటే మీ రిలేషన్లోకి వస్తే మళ్ళీ ఇలాగే ప్రాబ్లం అవుతుందేమో. సో మీరు ఈ పర్సన్ని ఏమన్నా బాధ పెట్టి పాస్ట్లో ఏమన్నా చేసుంటే ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరకు వస్తే అదే ప్రాబ్లం అవుతుంది అన్న టెన్షన్. అలాగే ఈ పర్సన్కి కమిట్మెంట్ మీకు మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అంటే మీతో రిలేషన్ని కంటిన్యూ చేస్తే మళ్ళీ ఏమన్నా మీకు మీకోసం నిలబడాలి, ఆ నిలబడే ధైర్యం వాళ్ళకి లేదు. ఆ భయము, ఆ నిలబడే అంత స్టామినా లేకపోవడం. సో ఇలాంటివి ఉన్నాయి. కావాలంటే వాళ్ళు రావచ్చండి మీ దగ్గరికి, కానీ ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్ళే ఏదో ఊహించుకొని లేదా సిచ్యువేషన్స్కి భయపడి కొంచెం ఆగుతారు. అంటే ఈ పర్సన్కి మీకు మధ్యన ట్రస్ట్ ఇష్యూస్ ఉండి ఉండొచ్చు.
మూడో వ్యక్తుల మూడో విషయాల గురించి మీరు మీ ఇద్దరు గొడవ పడటం, మీరు మీ పర్సన్ వేరే వాళ్ళ గురించి మీరు గొడవ పడటం, లేదా వేరే వాళ్ళ గురించి అనుమాన పడటం, మీరు మీ పర్సన్ మీ మధ్యలో వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండడం, డైరెక్ట్గా వాళ్ళే ఇన్వాల్వ్ అయ్యి గొడవలు చేయడం, ఇతరుల ఇన్వాల్వ్మెంట్ డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఉండడం, సంథింగ్ అనుమానాలు, ఇక్కడ డౌట్లు, దూరంగా ఉండడం కనిపిస్తుంది కొన్ని సిచ్యువేషన్. సో మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ అయితే చేశారండి. సో మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళ కోసం, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఎవరు చూస్తున్నారో, సో మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా మీకు ఇవ్వాల్సిన ప్లేస్, మీకు ఇవ్వాల్సిన స్థానం వేరే వాళ్ళకి ఇచ్చారు. అంటే వాళ్ళ ఫ్యామిలీ చెప్పిన వాళ్ళని చేసుకోవడం కానీ, వేరే వాళ్ళని చూస్ చేసుకోవడం కానీ చేసి మిమ్మల్ని బాగా బాధ పెట్టి బాగా ఏడిపించారు. కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని చాలా చాలా బాధ పెట్టి బ్రేకప్ సిచ్యువేషన్లోకి తెచ్చారండి. సో దానివల్ల మీరు చాలా బాధపడుతున్నారు. అండ్ వాళ్ళు కూడా ఎమోషనల్గా పెయిన్ అనుభవిస్తున్నారు. మీలాంటి ఒక పర్సన్కి కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది కానీ వాళ్ళు ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఇవ్వలేక వాళ్ళు బాధపడి మిమ్మల్ని బాధ పెడుతున్నారు, వాళ్ళ మౌనం, వాళ్ళ సైలెన్స్. అండ్ అలాగే మ్యారీడ్ వాళ్ళు కూడా సో ఈ బంధాన్ని కొన్ని విషయాల కారణంగా మీకు సపరేషన్ రావచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా దూరంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది కొన్ని సిచ్యువేషన్ అండి. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా మిస్అండర్స్టాండింగ్ కానీ, ఒకరినొకరు మాటలు అనుకోవడం కానీ, గొడవ పడటం కానీ, ఫ్యామిలీ కానీ, థర్డ్ పార్టీ కానీ గొడవలు కానీ ఈ విధంగా కూడా జరిగి ఉండొచ్చు. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఇదే జరుగుతుంది. మీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు అవ్వడం, సపరేషన్ రావడం, లేదా ఒకరొకరు మాటలు అనుకోవడం, అనుమానాలు ఇలాంటివి కూడా అని ఉండొచ్చు. టోటల్లీ ఈ పర్సన్కి మీకు కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం అంటే మీతో ఉండాలి అని మనసులో ప్రేమ ఉందండి వీళ్ళకి. మీతో ఉంటే సరదాగా ఉండొచ్చు, ఈ రిలేషన్ని విన్ చేయాలి, ఈ రిలేషన్ని లాస్ అవ్వకూడదు. సో టోటల్గా చెప్పాలంటే ఈ పర్సన్కి మీతో ఉంటే హ్యాపీనెస్ వస్తుంది. సో మీ రిలేషన్ని వదులుకోకుండా ఈ పర్సన్కి ఉండాలనిపిస్తుంది. కానీ సో చాలా గొడవల మధ్య ఈ పర్సన్ ఏంటంటే మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్లు కానీ కొన్ని గొడవల వల్ల కానీ ఈ పర్సన్ ఉండలేకపో ఈ రిలేషన్ని సో సైలెంట్గా ఉండడం కానీ సరిగ్గా కంటిన్యూ చేయలేకపోవడం కానీ చేయొచ్చు. కానీ ఓవరాల్గా ఈ పర్సన్కి మీతో గడిపినప్పుడు సంతోషంగా అనిపిస్తుంది మనసుకి. మీతో కలిసి ఎంజాయ్ చేయ చేయడం, సరదాగా ఉండడం అంటే ఈ పర్సన్కి చాలా ఇష్టం. అలాగే మీరు చూపించే ప్రేమ ఇష్టం. మీరు ఈ పర్సన్కి ఫైనాన్షియల్గా కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు అండ్ ప్రేమిస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఫైనాన్షియల్గా హెల్పింగ్ చేసే ఛాన్స్ ఉంది, బట్ వాళ్ళకంటే ఎక్కువగా మీరు చేసే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఎక్కువ మంది మీరు చేసే ఛాన్సే ఉండాలి ఆల్మోస్ట్. సో ప్రేమ, మనీ, కేర్, ఫిజికల్ కనెక్షన్ కూడా ఇక్కడ కనిపిస్తుంది, నైట్ ఆఫ్ వ్యాన్స్. సో టోటల్గా ఈ పర్సన్కి మీరు ఫిజికల్ కనెక్షన్ ఫిజికల్ కనెక్షన్లో ఉన్నారు, అమౌంట్ పరంగా, మనీ పరంగా ఉన్నారు, కేరింగ్ పరంగా కూడా ఉన్నారు. టోటల్లీ ఆ పర్సన్కి ఒక ఆశ ఏదన్నా ఉంది అంటే అది మీరే.
వాళ్ళు మీరు వాళ్ళు మీ వాళ్ళకి మీరు టోటల్గా మీరు హ్యాపీనెస్ అనేది ఇవ్వగలుగుతారండి. మీరు టోటల్గా వాళ్ళకి అన్ని విషయాల్లో బాగా చూసుకున్నారు, అన్ని విధాలుగా వాళ్ళ వాళ్ళకి మీరు హ్యాపీనెస్ ఇచ్చారు. అందుకే మీరు ఉంటే వాళ్ళు ఎక్కువగా సపోర్ట్గా, ప్రేమగా, అంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు ఇక్కడ. సో మీతో ఉంటే వాళ్ళకి వచ్చే నష్టమేం లేదు, వాళ్ళకి హ్యాపీనెస్ వస్తుంది. వాళ్ళు అందుకే ఈ రిలేషన్ని సక్సెస్ చేయాలనుకుంటున్నారు. మీతో ఉంటే చాలా హ్యాపీగా గడుపుతారు కాబట్టి వాళ్ళకి ఎంజాయ్మెంట్గానే ఉంటుంది. ఆ గడిపినప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది. అందుకే ఈ రిలేషన్ని వదులుకోకూడదు, కంటిన్యూ చేయాలి, ఈ రిలేషన్ని వదిలేసుకోకూడదు అన్న థాట్ అయితే ఉంది. కానీ కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయి కదా, ఆ సిచ్యువేషన్స్ వల్ల వీళ్ళు సైలెంట్ అవ్వడం ఉండొచ్చు. మీరు ఈ పర్సన్ విషయంలో ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వట్లేదని, ఈ పర్సన్కి బాధ్యత లేదని, ఈ పర్సన్ ఈగో యాటిట్యూడ్, మీ పర్సన్లో కొన్ని నచ్చనివి ఏమన్నా ఉంటే మీకు నచ్చక మీరే దూరం పెట్టుండొచ్చు కొంతమంది, లేదా కొంతమంది మీ పర్సన్సే పెట్టే ఛాన్స్ ఉంది ఎక్కువగా. సో ఈ పర్సన్కి మీకు వచ్చే ప్రాబ్లం వల్ల డౌట్లు, గొడవలు, మిస్అండర్స్టాండింగ్, సో వీటి వల్ల దూరం పెడుతున్నారు. కానీ కంప్లీట్గా మిమ్మల్ని దూరం చేసుకోవాలనేం లేదు. సో ఫైనల్గా కార్డ్ చెప్తుంది ఏంటి అంటే, ఈ పర్సన్కి ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినప్పుడు అలా కొంత సైడ్ వెళ్ళిపోతారు, కానీ ఆగిపోతారు. బట్ ప్రాబ్లమ్ని మళ్ళీ సాల్వ్ చేసుకొని, మళ్ళీ సార్ట్ అవుట్ చేసుకొని మళ్ళీ మీ దగ్గరికి వచ్చే ఉపాయమే చూస్తారు వాళ్ళు. సో ఫైనల్గా ఈ పర్సన్ మీ గురించి ఇంకా ఆలోచిస్తున్నారు, చాలా డిసప్పాయింట్ ఫీల్ అవుతున్నారు. సో డిసప్పాయింట్మెంట్ డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. సో మీలాంటి ఒక పర్సన్ ఇండిపెండెంట్ అంటే మీలాంటి ఒక హెల్పింగ్ నేచర్ ఉన్న పర్సన్, మీరు వాళ్ళకి మీ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారండి. వాళ్ళు కూడా మిమ్మల్ని స్పై చేస్తూ ఉండొచ్చు, మీ వాట్సాప్ చూస్తా, మీ స్టేటస్లు, మీ నెంబర్ చెక్ చేసుకుంటా, Truecaller, WhatsApp, Instagram, Facebook ఇలాంటివి మీ మెసేజ్లు పెడితే మీ వాళ్ళు మెసేజ్లు చూడటం కానీ వాళ్ళు స్పై చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో నో కాంటాక్ట్లో ఉన్న మీ గురించి ఆలోచించే ఛాన్స్ ఉంది. సో ఓవరాల్గా ఈ పర్సన్ మీకు దగ్గరగా కనపడుతూ ఉంటే చూసే ఛాన్స్ ఉంది. ఈ పర్సన్ చూస్తూ ఉంటారు, గమనిస్తూ ఉంటారు. ఆన్లైన్లో అయితే యాప్స్ ద్వారా గమనించే ఛాన్స్ ఉంది. ఇంకా వాళ్ళకి మీతో కలిసి ఉండాలనే హోప్ ఉంది. ఫైనల్గా మీకోసం వీళ్ళు స్టాండ్ తీసుకుంటారండి. అంటే వాళ్ళకి సంతోషాన్ని ఇచ్చే పర్సన్ కాబట్టి మిమ్మల్ని వదులుకోరు. సో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, మిస్అండర్స్టాండింగ్, గొడవలు లాంటివి వచ్చినప్పుడు ఎవరైనా సహజంగా కొంత దూరం పెడతారు. సో ఆ దూరం టెంపరీయా పర్మనెంట్ అనే దాని మీద ఉంటుంది. సో మీ దూరం పర్మనెంట్ కాదు, టెంపరీ మాత్రమే. ఈ రిలేషన్ చాలామందికి చాలా ఇయర్స్ నుండి ఉందండి. అంటే కొంతమందికి చాలా సంవత్సరాల నుంచి రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారు. కొంతమంది రీసెంట్ కూడా అయి ఉండొచ్చు.
రీసెంట్ అయినా చాలా మెమొరీస్ ఉన్నాయి, చాలా కనెక్ట్ అయిపోయారు. కొంతమంది స్కూల్ మేట్స్, క్లాస్మేట్స్ అండ్ కాలేజ్లో పరిచయమైన వాళ్ళ నుంచి కూడా, అంటే ఇంటి దగ్గర ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, చైల్డ్హుడ్ కూడా అయి ఉండొచ్చు. సో టోటల్లీ రిలేషన్ అన్న చాలా ఇయర్స్ అయి ఉంటుంది, పరిచయం అన్న చాలా ఇయర్స్ నుంచి అయి ఉంటుంది. రిలేటివ్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, దగ్గర దగ్గరగా ఉండే వాళ్ళ ఛాన్సెస్ ఉన్నాయి. ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ అయి ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళు లవర్స్గా మారి ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన ఛాన్స్ కూడా ఉంటుంది. సో రీసెంట్గా రీసెంట్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, రీసెంట్ అండ్ చాలా ఇయర్స్ నుంచి వాళ్ళు కూడా ఉన్నారు. ఫైనల్గా మీది కొంతమంది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈ పర్సన్ గొడవ పడ్డప్పుడు వెళ్ళడం రావడం, కొన్ని డేస్కో కొన్ని వీక్స్కో కొన్ని మంత్స్కో మిమ్మల్ని కలుస్తూ ఉండడం కూడా ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ పర్సన్ ప్రేమతో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి మళ్ళీ. సో మళ్ళీ మీతో రొమాంటిక్గా ప్రేమతో ఎమోషనల్గా మళ్ళీ మీకు దగ్గర అవుతారు. సో కా కాంటాక్ట్లో లేకపోతే కాంటాక్ట్లోకి వస్తారు. అండ్ ఇప్పుడు ఒకవేళ సరిగ్గా సిచ్యువేషన్ వల్ల మాట్లాడలేకపోతే మళ్ళీ ఈ పర్సన్ ప్రేమతో రొమాంటిక్గా మీతో మాట్లాడే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో ఇక్కడ మీరు చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారండి. ఎమోషనల్గా ఏదో డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు మీరు, ఆవేశంగా ఎమోషనల్గా చాలా ఎమోషనల్ లాస్ ఫీల్ అయ్యారు. ఇంకా ఈ రిలేషన్లో ఇలా బాధపడుతూ ఉండకూడదు అని అనిపిస్తుంది మీకు. మీ పర్సన్ ఎఫెక్ట్స్ పెట్టాలనుకుంటున్నారు. మీకు ఏంటంటే ఈ రిలేషన్ నుంచి దూరం అవ్వడం కూడా చాలా బాధ, కానీ ఇంత బాధపడుతూ ఉండే కంటే వెళ్ళిపోవడం బెస్ట్ అనుకునే ఛాన్స్ కూడా ఉంది మీరు. కానీ ఎక్కువగా ఈ రిలేషన్ని నిలుపుకోవాలనుకునే వాళ్ళే ఉన్నారు. అండ్ ఆ రెండు రకాల మంది కూడా ఉన్నారండి. ఒక కొంతమంది అంటే అందరూ చూస్తుంటారు, చూస్తున్న వాళ్ళలో కొంతమంది ఏంటి అంటే ఇలా బాధపడుతూ ఉండే కంటే ఈ రిలేషన్ నుంచి వెళ్ళిపోవడం బెస్ట్ అనుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే బాధపడుతున్నప్పటికీ కూడా రిలేషన్ని కంటిన్యూ చేసుకోవాలి, ఆ వదలలేకపోతున్నారు రిలేషన్ని. సో ఓవర్ థింక్ చేస్తున్నారు, బాధపడుతున్నారు. సో ఎలా అయినా రిలేషన్ని కావాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏదో దాచిపెడుతున్నారు, మిమ్మల్ని మోసం చేస్తున్నారన్న థాట్ ఉంది. ఇక్కడ ఎవరో కానీ మీ మీ పర్సన్ ఏదో మోసం చేస్తున్నారు, ఏదో దాచిపెడుతున్నారు, లేదా మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. సో I అంటే మీరు కాల్ చేస్తే కట్ చేయడం, మీరు కాల్ చేస్తే బ్లాక్ చేయడం, మీరు ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయకపోవడం, బ్లాక్ లిస్ట్లో వేయడం, లేదా సరిగా మాట్లాడకపోవడం, ఆ పని ఉంది ఈ పని ఉందని చెప్పడం, బిజీ అని చెప్పడం, తక్కువ మాట్లాడటం, ఎక్కువ మాట్లాడే వాళ్ళు తక్కువ మాట్లాడటం, అసలే మాట్లాడకపోవడం, ఇలాంటివి కూడా ఉండుండొచ్చు. సో వాళ్ళు చేసే ఇగ్నోర్ సైలెన్స్ వల్ల మీరు ఓవర్ థింక్ చేస్తున్నారు, ఓవర్గా ఆలోచిస్తున్నారు. సో ఇంక ఈ పర్సన్ నుంచి వెళ్ళిపోదామని ఆలోచిస్తున్నారు, బట్ వెళ్ళిపోయి దూరంగా ఉంటే మళ్ళీ బాధపడుతున్నారు, మళ్ళీ ఎమోషనల్ అవుతున్నారు. సో వీళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా దూరం దూరంగా ఉండి బాధపడుతున్నారు, దగ్గరగా ఉన్న గొడవలు అవుతున్నాయి. ఫైనల్గా ఈ రిలేషన్ని కావాలనుకుని చాలా ఎమోషనల్గా ఈ పర్సన్కి మీరు దగ్గర అయ్యారండి. సో ఈ పర్సన్ని స్పై చేస్తూ ఉంటారు, వాళ్ళ లాస్ట్ సీన్లు, Truecaller, Instagram, WhatsApp, Facebook ఇలా అన్నీ సెర్చ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారు అని స్పై చేస్తూ ఉంటారు. మీకు కనపడే వ్యక్తి అయితే వాళ్ళు ఎటువైపు వెళ్తున్నారు ఏంటనేది వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. సో చాలా ఛాలెంజెస్ చాలా ఫేస్ చేశారు. మీరు కొంత సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉండాలని కూడా అనుకుంటున్నారు కొంచెం, అంటే ప్రతిసారి చేసి చేయకుండా ఇంకా వస్తే వాళ్ళే రావాలి అన్న ఛాన్స్ కూడా ఉంది, అలా అనుకునే ఛాన్స్ కూడా ఉంది. కానీ ఎక్కువగా ఈ రిలేషన్ కోసం మీరు ఈ పర్సన్కి మళ్ళీ మళ్ళీ కాంటాక్ట్లోకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కొంతమంది. సో ఈ ఈ రిలేషన్షిప్ కోసం మీరు వేరే ఫ్రెండ్ వేరే వాళ్ళ ద్వారా హెల్ప్ కూడా తీసుకుంటున్నారు, అంటే మూడో వ్యక్తుల హెల్ప్ కూడా తీసుకుంటున్నారు. మీ మీరు మీ మీరు మీ పర్సన్ కలవడానికి మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకునే ఛాన్స్ కూడా ఉంది. కొంతమంది ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉన్నారు, ఎంగేజ్మెంట్ ఒకే ఫ్యామిలీ రిలేటివ్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫైనల్గా రిలేషన్ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. మనీ పరంగా కూడా మీరు కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారండి. మనీ పరంగా కూడా ఫోకస్ పెట్టారు కొంతమంది. సో ఈ రిలేషన్ కోసం ఫైట్ చేయడానికి కూడా రెడీయే, కానీ ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, ఎండ్ అయిపోయిన బాధ ఉంది. సో మీ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ రావాలనుకుంటున్నారు. సో ఎండ్ అయిపోవడం మీకు ఇష్టం లేదండి. సో సపరేషన్ ఇలా వచ్చినప్పుడు బాధ బాధ అయితే పడుతున్నారు. సో ఫైనల్గా టైం కోసం చూస్తున్నారు. మీ పర్సన్ మీద ప్రేమ ఉంది కానీ మీరు కూడా చూపించకుండా ఇంకా సైలెంట్గా ఉన్నారు. అవసరమైనప్పుడే చూపిస్తున్నారు, ఎక్కువగా షేర్ చేయట్లేదు. మీరు కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. ఫైనల్గా మనసుని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. వాళ్ళతో అప్పుడప్పుడు కాంటాక్ట్ అయ్యి మీ బాధను చెప్పుకుంటున్నారు, కానీ ఎక్కువగా చెప్పకుండా ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫైనల్లీ కొంతమంది మీ పర్సన్ని కలవాలని కూడా మాట్లాడ మాట్లాడాలనుకోవడం కూడా జరు అనుకుంటున్నారు. సో కాంటాక్ట్ అవ్వాలి, ఏదో మాట్లాడాలని. సో ఇక్కడ ప్రేమ ఉంటుంది కానీ చూపించట్లేదు. సిచ్యువేషన్ వల్ల మీరు కూడా సైలెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. టోటల్గా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, రిలేషన్షిప్ని వదులుకోవాలని లేదు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఆలోచిస్తున్నారండి రిలేషన్లో ఎలా ముందుకెళ్ళాలి, వెళ్తుందా లేదా అని ఆలోచన ఉంది. ఎండ్ అయిపోతుంది ఏమన్నా బాధ ఉంది, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, మీ పర్సన్ మీద మీకు నమ్మకాలు లేవు కొంతమందికి. కొంతమందికి ఎండ్ అయిపోయి బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్న బాధ ఉంది. సో టోటల్లీ చూద్దాం. మీ పర్సన్ విషయంలో, రిలేషన్ విషయంలో సంథింగ్ బాధపడుతున్నారు. మీరు చాలా ప్రేమ ఇచ్చారు, కేర్ ఇచ్చారు, అయినా కూడా మీకు బాధే మిగులుతుంది. చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future. So relation continue అవుతుంది.
సో ఈ రిలేషన్ కొద్దిగా పెయిన్ఫుల్గా ఉండే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే బాధపడుతున్న రిలేషన్ మీరు వదలట్లేదు. మీ పర్సన్ కానీ మీరు కానీ మీ మధ్య ఎన్ని ఫైట్స్ జరిగినా, ఎన్ని డౌట్లున్నా, మీ పర్సన్ మల్టీ రిలేషన్లో ఉన్నా, లేదా ఇతరుల గురించి మీరు మీ పర్సన్ గొడవ పడ్డా, ఏదైనా సరే మీరు మీ పర్సన్ ఏంటి అంటే విడిపోకుండా గొడవ పడుతున్నారు, మళ్ళీ కలుస్తున్నారు, గొడవ పడుతున్నారు, మళ్ళీ కలుస్తున్నారు, బాధపడుతున్న రిలేషన్ వదలట్లేదు, గొడవలు అవుతున్న రిలేషన్ వదలట్లేదు. ఎందుకంటే మనసులో ప్రేమ ఉన్నా చూపించలేకపోతున్నారు. ఫైనల్గా మాట్లాడుకుంటారండి మీరు మీ పర్సన్, మీ కాంటాక్ట్లోకి వస్తారు, మాట్లాడుకొని ఈ రిలేషన్లో ఏం చేయాలి అని ఒక డిసిషన్కి వస్తారు. కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఫైనల్గా ఈ రిలేషన్ ఏం చేయాలి అని. సో న్యూ బిగినింగ్స్ కూడా కనిపిస్తున్నాయి. సో రిలేషన్షిప్లో టోటల్గా ఏం జరుగుతుంది అంటే ఒక డిసిషన్ అనేది తీసుకో తీసుకుంటారు. ఫైనల్గా మీ పర్సన్తో మీరు మాట్లాడతారు, ఏదైనా కలవాలా, కలిసి ఉండాలా, లేదా ఈ రిలేషన్ కంటిన్యూ చేయాలనే అనేది ఒక ఫైనల్ డిసిషన్ మాట్లాడి తీసుకుంటారండి. సో ఆ డిసిషన్ కోసమే మీరు చూస్తున్నారు, ఫైనల్గా కలుద్దామా లేదా, కల కలవాలనుందా, మళ్ళీ మన రిలేషన్ కంటిన్యూ చేద్దామా లేదా అనేది అది మాట్లాడుకుంటారు మళ్ళీ. సో మళ్ళీ మీ పర్సన్ కలవడం, మాట్లాడుకోవడం, చాలామందికి రిలేషన్లో మళ్ళీ విడిపోయినా మళ్ళీ కలిసి కంటిన్యూ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? సో ఎందుకంటే ఇది ఎక్కువగా ఏంటి అంటే ఎంత విడిపోయినా మళ్ళీ మళ్ళీ కలిసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. బాధపడుతున్నా కానీ ఇదే రిలేషన్లో కంటిన్యూ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ పర్సన్కి ఒకరికొకరు ఎడిక్ట్ అయిపోవడం వల్ల, ఒకరికొకరు బాగా కనెక్ట్ అయిపోవడం వల్ల వదులుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే రొమాంటిక్ పార్ట్నర్స్ అండ్ ఎమోషనల్గా కూడా కనెక్ట్ అయిపోయారు కాబట్టి. సో టోటల్లీ ఈ రిలేషన్ ఎక్కువగా కంటిన్యూ చేసే ఛాన్సెస్లు ఉన్నాయి. సో మళ్ళీ మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, మాట్లాడుకునే ఛాన్సెస్లు ఉన్నాయి. ఒకరినొకరు మనసు విప్పి మాట్లాడుకుంటారు, నిజాలు మాట్లాడుకుంటారు. సో కమ్యూనికేషన్ ఉంది. సో మళ్ళీ కనెక్ట్ అవుతుంది రిలేషన్. సో గొడవలు పడకుండా సౌమ్యంగా నిదానంగా మాట్లాడుకొని కన్విన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. సో ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.